తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి 4 పథకాల అమలుకై నిర్వహించినటువంటి గ్రామ సభలో ప్రజల నుంచి వచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డు, రైతు భరోసాకు సంబంధించిన గతంలో నిర్వహించిన ప్రజాపాలన ప్రోగ్రాంలో భాగంగా ప్రజాపాలన ఫిర్యాదులో భాగంగా ప్రజలు తెలిపిన వివరాలను సేకరించి ఈరోజు నిర్వహించినటువంటి గ్రామ సభలో ముఖ్య అతిథులుగా municipal commissioner Tirupati, municipal chairman Mallaiah, 13వ ward councillor Ranga Suresh, councillor Surender Goud, councillor Patola Praveen పాల్గొనడం జరిగింది. సరైన లబ్ధిదారులను ఎంపిక చేసి ఫైనల్ జాబితాను నిర్వహించి లబ్ధిదారులకు చేకూరే విధంగా చర్యలు చేపడతామని తెలపడం జరిగింది.
ఏంటంటే మేము తయారు చేసినప్పుడు ఏమైనా మిస్టేక్ అయి ఉండొచ్చు, మీ ముందు పెట్టి ఇంకెవరన్నా అర్హులు ఉంటే దాన్ని చేస్తామనే ఉద్దేశం కొద్ది ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రజలందరూ గమనించి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ధన్యవాదాలు.
మొదటిగా చదివే లిస్టు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పక్కా ఇల్లు లేకుండా ఇంటి స్థలం కలిగిన వారి లిస్ట్ ఇది. కాసాల నాగలక్ష్మి, ఆకుల మంజుల, అల్లె గంగమ్మ, అల్లె లక్ష్మి, ఆకుల శిరీష, ఆకుల లక్ష్మి, చంద్రవార్ పద్మావతి, తడుగురి శరత్చంద్ర, ఆకుల భూదేవి, ఆకుల స్వప్న.
ఈరోజు గవర్నమెంట్ తలపెట్టిన గ్రామ సభలకు 13వ వార్డులో గ్రామ సభ జరుగుతుంది. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, ఈ నాలుగు మీద ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం నిరంతరంగా జరుగుతుంది. ఇది రేపు నిన్న నుంచి రేపు 25వ తారీఖు వరకు కంటిన్యూ నడుస్తుంది. దీంట్లో ఎవరికైతే రేషన్ కార్డులు లేవో, ఇండ్లు లేవో, ఇంట్లో జాగాలు లేవో, ఎవరైనా దీంట్లో మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అప్లికేషన్ పెట్టుకుంటే అప్లికేషన్ తీసుకుంటారు. ఇంట్లో ఇండ్లు రాలేవు, పేర్లు రాలేవని బాధపడకూడదు. ఈ పేర్లు రాకుండా మళ్ళీ కూడా ఇప్పుడు పెట్టుకోండి. ఇప్పుడు పెడితే ఆ పేర్లు మళ్ళీ ఇంక్లూడింగ్ అవుతాయి. ఇది ఎప్పటికీ నిరంతరం జరుగుతుంటది. గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రాం కనుక మనకు 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డు రాలేవు కనుక చాలా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రేషన్ కార్డుల విషయంలో నడుస్తుంది. రేషన్ కార్డులు ఎవరైనా చేర్పులు, మార్పులు, పిల్లలు పోతారు, కొత్త పిల్లలు వస్తారు, కొత్త పిల్లలు వస్తారనే అభిప్రాయంలో పెట్టిర్రు. రేషన్ కార్డుల కోసం ముఖ్య చాలా మంది రేషన్ కార్డులు కావాలంటారు. ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా, ఇందిరమ్మ జాగాల మీద కూడా మీరు వాళ్ళు సర్వే చేస్తున్నారు. వాళ్ళు సర్వే చేసి పేర్లు చదివారు. ఇప్పుడు మిగతా రాని వాళ్ళు కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకొని మళ్ళీ ముంగట తీసుకొని పోవడం జరుగుతుంది. దీంట్లో ఎలాంటి లేదు. అందరు అధికారులు ఉంటారు. అధికారులు మనం సహకారం చేయాలి. అధికారులు మనకు సహకారం చేస్తారు. ఇది ఇప్పుడు కాదు, 4 గంటల వరకు ఈ ప్రోగ్రాం నడుస్తుంది. 4 గంటల వరకు ఏమేమి ఉన్నాయి అన్ని మీరు అడగొచ్చు. డౌట్స్ వాళ్ళు క్లియర్ చేస్తారు. Right, thank you.
గౌరవనీయులు చైర్పర్సన్ మల్లయ్య గారికి, కమిషనర్ గారికి, నాతోటి కౌన్సిలర్లకు, ఇక్కడ ఈ వార్డు ముఖ్యులకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, తమ్ములకు పేరు పైన హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఈ పథకాల ఉద్దేశం ఏమిటంటే, రేషన్ కార్డులు లేవని ఒక 10 సంవత్సరాల నుంచి మనము తిరుగుతున్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేరు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి రాహుల్ గాంధీ గారు చెప్పిన ప్రకారం రేషన్ కార్డులు ప్రతి ఇంటికి చెందాలి అనే ఉద్దేశంలో కొత్తగా రేషన్ కార్డులు తీసుకోరి అనే ఉద్దేశంలో ఈ మీటింగ్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. ఎప్పుడు ప్రజాపాలన గత 8 నెలలు సంవత్సరం నుంచి ఆ దరఖాస్తులు తీసుకున్న దాంట్లో ఎవరికి వచ్చినాయి, ఎవరికి రాలేవు, తెల్ల కార్డులు ఎవరికి ఉన్నాయి, ఎవరికి లేవు, వీళ్ళంతా మున్సిపల్ సిబ్బంది ఎంక్వైరీ చేసారు. ఎంక్వైరీ చేసి ఆ లిస్టు తయారు చేశారు. ఆ లిస్టు ఈ గ్రామ సభలలో, ఈ వార్డు సభలలో చదువుతారు. ఒకవేళ మీకు వచ్చిన దాంట్లో లిస్టులో మీ పేరు ఉంటేనేమో వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు 26 తారీఖు నుంచి వస్తాయి. ఈ రేపు 26 తారీఖు నుంచి తెల్ల రేషన్ కార్డులు ఇస్తాయి. ఒకవేళ రాలేదు, మీరు దరఖాస్తు పెట్టినా రాలేదు, నిజమైన అర్హులకు రాలేదు, రాకపోతే ఇప్పుడు మళ్ళా ఆఫీస్ సిబ్బంది ఇక్కడ కూర్చుంటారు. రానోళ్ళు ఇప్పుడు లిస్ట్ చదివినాక రానోళ్ళు వాళ్ళు వచ్చి దరఖాస్తు ఇయ్యరు, మళ్ళీ తెల్ల దరఖాస్తు అదొకటి ఉంది. మళ్ళీ చిన్నపిల్లలు ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు ఒక్కొక్క ఓపెన్ కార్డులు ఉంటారు. ఆ నలుగురు ఐదు దాంట్లో ఒకళ్ళు చిన్నపిల్లలకు రావు. అది కూడా ఇప్పుడు అవకాశం ఉంది చేంజ్ చేసుకునే, యాడ్ చేసుకునేది, అంటే ఆ లిస్ట్లో పెంచుకునే అవకాశం కూడా తెల్ల రేషన్ కార్డులు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల ఇంటి వద్దకే వచ్చి ప్రభుత్వాలు మీ అవసరాలు ఏమున్నాయని చెప్పి చేపిస్తే జిమ్మెదారి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అనే ఉద్దేశమే దీని మెయిన్ కాన్సెప్ట్.
అరే జరగమ్మా.
దీంట్లో ఇంకోటి ఏమో ఎలక్షన్లలో వాయిదాలు ఇచ్చారు, కరెంట్ ఇస్తున్నారు, 200 కరెంట్ ఇచ్చారు, గ్యాస్ సిలిండర్ ఇస్తారని ఇచ్చారు, రైతు రుణమాఫీ ఇస్తారని ఇచ్చారు, ఇంకా కొన్ని ఉన్నాయి, 2-3 ఉన్నాయి, అవి కూడా ఇస్తారు రాను రాను. ఇవన్నీ 26 బస్సు ఫ్రీ ఇచ్చారు. అయితే ఇప్పుడు రాను రేపు 26వ తారీఖు నుంచి ఈ తెల్ల రేషన్ కార్డు అది ఒకటి ఉంది. మళ్ళా ముఖ్యంగా ఏమంటే ఇండ్లు లేని వాళ్ళకు రేపు 26 తారీఖు నుంచి 26 జనవరి నుంచి ఇండ్లు లేని వాళ్ళకు, జాగాలు ఉన్న వాళ్ళకు, కట్టుకునేటోళ్ళకు 5 లక్షల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేస్తుంది. ఒక్కొక్క వార్డుకు 10, 15, 20 ఎన్ని ఇస్తారో దాని ప్రకారం ఈ 4 ఏళ్లలో వార్డు మొత్తం కంప్లీట్ చేసేటట్లు ప్రక్రియ ఉంది. ఈ ఇండ్లు లేని వాళ్ళు కూడా దరఖాస్తులు పెట్టుకోకపోతే, ఒకవేళ నిన్న మొన్న పెట్టుకోకపోతే ఇప్పుడు పెట్టుకోరు. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం అందరం సద్వినియోగం చేసుకుందాం. మున్సిపల్ సిబ్బంది ఉంటుంది. ఈ సిబ్బంది పరంగా ఏది ఉన్నా ఇక్కడ ఉన్న స్థానిక కౌన్సిలర్ ఉన్నారు, ఆయనకు చెప్పి చేపించుకునే జిమ్మెదారి మీ అందరిది. వీళ్ళు మమ్మల్ని పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరూ.